మన telugu వాళ్ళకి గుడ్లంటే చాలా ఇష్టం. అయితే ఈ గుడ్లు తినేటప్పుడు కొన్నింటిని కలిపి తినకూడదు. ఎందుకు తినకూడదు? గుడ్లు తిన్నప్పుడు ఏ ఆహారాలు తింటే ఎక్కువ ఇబ్బందులు వస్తాయి? కొన్ని కాంబినేషన్స్ అనేది ప్రమాదకరంగా మారుతుంది. దీనికి సంబంధించి సైన్స్ ఏం చెప్తుంది? ayurveda దృష్టిలో ఈ విరుద్ధ ఆహారాల గురించి రహస్యాలు ఏమున్నాయి? ఎలాంటి సమస్యలు ఈ విరుద్ధ ఆహారాలతో వస్తాయి? వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని, అందరూ తెలుసుకోవాల్సినటువంటి ఒక అంశాన్ని మనం ప్రస్తావించబోతున్నాం. గుడ్లు తినేటప్పుడు కొన్నింటిని అసలు కలిపి తినకూడదు. ఎలాంటి పదార్థాలను కలిపి తినకూడదు, ఎందుకు తినకూడదు, వీటి వెనక శాస్త్రీయత ఏమిటి, ఇది మనం తెలుసుకుందాం. గుడ్లు తిన్న తర్వాత లేదా వాటితో కలిపి కొన్ని పదార్థాలు తీసుకున్నాం అనుకోండి, మన శరీరంలో విషంతో సమానమైనటువంటి వ్యర్థాలు తయారవుతాయి. ఈ విషయం మీకు తెలుసా? పోషకాలు పుష్కలంగా ఉండేటువంటి గుడ్లని ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు కూడా కోట్లాది మంది తింటున్నారు. అయితే గుడ్లని కొన్ని ఆహార పదార్థాలతోటి కలిపి తిన్నారనుకోండి, అప్పుడు జీర్ణ వ్యవస్థ పైన అదనపు భారం పడుతుంది, అనేక అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి. ఈ ఆహార కలయికల్ని ఇట్లా వీటిని ayurveda లో విరుద్ధ ఆహారం అంటారు. అంటే ఇన్కంపాటబుల్ ఫుడ్స్ అని అంటారు. గుడ్లు ముఖ్యంగా ప్రోటీన్ అలాగే కొవ్వు పదార్థాలతో కూడుకొని ఉంటాయి. మీరు మీకు తెలిసిందే, మీరు చిన్నప్పుడు చదువుకున్నారు. సరైన ఆహారంతో కలిపి తినలేదనుకోండి గుడ్లని, అప్పుడు ఇది అజీర్ణం, అలాగే చర్మ సంబంధ సమస్యలు, కొలెస్ట్రాల్ పెరగటం, ఇలాంటి ఇబ్బందులని కలగజేసే రిస్క్ ఉంటుంది. అందుకే ఈ పదార్థాలని ఐడెంటిఫై చేసి వాటిని గుడ్డుతోటి కలిపి తినకుండా జాగ్రత్త పడటం అనేది చాలా అవసరం. మనం తినే ఆహారంలో చిన్నపాటి మార్పులు చేసుకుంటే కూడా మనం ఈ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముందుగా మనం చెప్పుకోవాల్సిన మెయిన్ కాంబినేషన్ చేపలు అలాగే గుడ్లు. గుడ్లు చేపలు రెండూ కూడా మీరు గమనిస్తే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాగ ప్రోటీన్ ఎక్కువ ఉండే ఆహారం కాబట్టి వీటిని ఒకేసారి కలిపి తినకుండా జాగ్రత్త పడాలి. తిన్నారనుకోండి చర్మ సమస్యలు, ఎలర్జీ రియాక్షన్స్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ పూర్తిగా నివారించండి. చేపలు గుడ్లు రెండిట్లో ఎక్కువ మొత్తాల్లో ప్రోటీన్లు ఉంటాయి. ఇక్కడ మీరు గమనిస్తే సైన్స్ ఏం చెప్తుందంటే ఎలర్జీలకి మెయిన్ కాజు ప్రోటీనే. కాబట్టి ప్రోటీన్లు ఇక్కడ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎలర్జీ రియాక్షన్ ఇంకా పెరిగే రిస్క్ ఉంటుంది. మళ్ళీ వీటితో పాటుగా కొన్ని కొవ్వు పదార్థాలు, కొన్ని రకాల అమైనో యాసిడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాంబినేషన్లో. ఇవన్నీ కలిసే అనుకోండి, ఇది జీర్ణం కావడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాగే ఎక్కువ ఎంజైమ్లు, ఎక్కువ శక్తి అనేది అవసరం అవుతుంది. దీనివల్ల లోడ్ ఎక్కువ పడుతుంది శరీరం మీద. దీంతో జీర్ణ వ్యవస్థ పైన ఒత్తిడి పెరిగి ఎలర్జీలు పెరిగే అవకాశం ఉంటుంది. ayurveda ప్రకారంగా చేపలు చాలా వేడి స్వభావాన్ని కలిగి ఉంటాయి, ఉష్ణవీర్యాన్ని ప్రదర్శిస్తాయి. గుడ్లు కూడా దాదాపు ఇదే కోవకి చెందుతాయి. ఈ రెండు కలిపి తిన్నారనుకోండి, అప్పుడు శరీరంలో పిత్తం అనేది పెరిగిపోయి చర్మానికి సంబంధించిన సమస్యలు వస్తాయని ayurveda హెచ్చరిస్తుంది. పిత్తాన్ని న్యూట్రలైజ్ చేసుకోవడానికి భోజనం తర్వాత ఒక పావు చెంచాడు, అంటే దాదాపుగా ఒకటి నుంచి రెండు గ్రాములు ఉసిరి పొడిని తేనెతో కానీ గోరువెచ్చని నీళ్ళతో కానీ కలిపి తీసుకోవాలి.
ఇంకొక ముఖ్యమైనటువంటి కాంబినేషను పాలు అలాగే గుడ్లు. ఈ మన telugu వాళ్ళ వాళ్ళు ఒక సామెత కూడా చెబుతూ ఉంటారు, అంటే ఇలా ఇలా తింటే అప్పుడు అనేక రకాల ఎలర్జీలు పాలు చెలేస్తాయి అనేటువంటి సామెత కూడా ఉంది. గుడ్లు పాలు ఒకేసారి తీసుకున్నారనుకోండి జీర్ణక్రియ నెమ్మదిస్తుంది. దీంతో అజీర్తి అలాగే కడుపుబ్బరింపు ఇలాంటి సమస్యలు వస్తాయి. అందుకే ఈ రెండింటిని కలిపి తినటం మంచిది కాదు. పాలు గుడ్లు రెండు జీర్ణం కావడానికి ఎక్కువ టైం తీసుకునేటువంటి ప్రోటీన్ కొవ్వులతోటి నిండి ఉంటాయి. కాబట్టి ఇవి కలిపి మీరు తీసుకుంటే కడుపులోకి చేరితే అప్పుడు డైజెస్టివ్ ఎంజైమ్స్ అనే సరైన రీతిలో పనిచేయవు. దీంతో జీర్ణక్రియ మందగిస్తుంది. గుడ్లు వేడి స్వభావం, పాలేమో చల్లని స్వభావం కలిగి ఉంటాయి. ఇవి విరుద్ధ గుణాలు అంటే ఆపోజిట్ క్వాలిటీస్ కలిగి ఉండేటువంటి ఆహారం కింద ayurveda లో చెప్తాం. వీటిని కలిపి తిన్నారనుకోండి అగ్ని అంటే డైజెస్టివ్ ఫైర్ అనేది బలహీనపడుతుంది. జీర్ణ వ్యవస్థను ఇలాంటి సందర్భాల్లో ఉత్తేజపరచడానికి ఒక చెంచాడు అంటే దాదాపుగా ఒక ఐదు మిల్లీ లీటర్లు అల్లం రసాన్ని ఫ్రెష్గా తీసి కొంచెం తేనె కలిపి భోజనానికి ముందు తీసుకోవచ్చు. ఇంకొక డెడ్లీ కాంబినేషను మాంసం అలాగే కోడిగుడ్లు కలిపి తీసుకోవటం. చూడండి, కోడిగుడ్లు మాంసం రెండిట్లో కూడా ప్రోటీన్ శాతం చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఈ కాంబినేషన్ జీర్ణక్రియ పైన తీవ్రమైనటువంటి భారం పడేలాగా చేస్తుంది. చికెను గుడ్లు కలిపి తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు, అజీర్తి వచ్చేటువంటి రిస్క్ ఎక్కువ. ఇక్కడ అధిక ప్రోటీన్ ఉండేటువంటి ఆహారాలు జీర్ణం అవటానికి ఎక్కువ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి కావాలి. మాంసం గుడ్లు కలిపి తిన్నారనుకోండి జీర్ణాశయం పైన ఒత్తిడి పెరుగుతుంది, గ్యాస్ ఉత్పత్తి అవుతుంది, అజీర్ణం లాంటి ఇబ్బందులు పెరిగిపోతాయి. ayurveda దృష్టిలో అధిక ప్రోటీన్ ఉండేటువంటి ఆహారాల కలయికని కఫదోష వికృతి కింద చెప్తాం. అంటే కఫం పెరగడానికి ఇది కారణం అవుతుంది. ఇది జీర్ణ వ్యవస్థలో మందత్వాన్ని అలాగే అడ్డుని క్రియేట్ చేస్తుంది. జీర్ణశక్తిని ఇలాంటి సందర్భాల్లో పెంచుకోవడానికి అర చెంచాడు అంటే దాదాపుగా ఒక మూడు గ్రాముల త్రిఫల పొడిని గోరువెచ్చని నీళ్ళతోటి రాత్రి పడుకునే ముందు తీసుకోవటం మంచిది. ఇంకొక ముఖ్యమైన కాంబినేషన్ అరటిపండ్లు అలాగే కోడిగుడ్డు. గుడ్లతోటి కలిపి అరటిపండుని తినడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ కలయిక కూడా జీర్ణ సంబంధ సమస్యలు, ముఖ్యంగా కడుపులో అసౌకర్యాన్ని కలగజేసే రిస్క్ ఉంటుంది. అరటిపండు వేగంగా జీర్ణమయ్యేటువంటి కార్బోహైడ్రేట్, గుడ్లేమో నెమ్మదిగా జీర్ణమయ్యేటువంటి ప్రోటీన్ కలిగి ఉండేటువంటి కొవ్వులు. ఇలాగా రెండు వేరువేరు జీర్ణ సమయాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి డిఫరెంట్ డైజెస్టివ్ టైమ్స్. ఇలాంటి ఆహారాలను కలిపి తిన్నప్పుడు పొట్టలో ఈ ఆహారం ఎక్కువసేపు ఉండిపోతుంది. దీంతో కడుపు ఉబ్బరింపు లాంటి ఇబ్బంది పెడతాయి. గుడ్లేమో వేడి స్వభావం, అరటిపండ్లేమో చల్లని స్వభావం. వీటిని కలిపి తినడం వల్ల జీర్ణశక్తి తగ్గి శరీరంలో వ్యర్థ పదార్థాలు అంటే ఆమం అనేది పెరిగిపోతుంది. జీర్ణక్రియకి సహాయపడటానికి ఇలాంటి సందర్భాల్లో భోజనం తర్వాత ఒక చిటికెడు వాము పొడిని, అజ్వాయిన్ అంటారు, కొంచెం నోట్లో వేసుకొని ఒక్క పొడిలాగా నమలండి. ఇంకొక కాంబినేషను పెరుగు అలాగే కోడిగుడ్డు. పెరుగు ఏమో చల్లని స్వభావం అంటే శీతవీర్యం ఉంటుంది, గుడ్లేమో వేడి స్వభావం కలిగి ఉంటాయి. ఈ రెండింటిని కలిపి తింటే జీర్ణ సమస్యలు వచ్చే రిస్క్ పెరుగుతుంది. చల్లటి అలాగే వేడి ఆహారాన్ని కలిపి తినడం వల్ల జీర్ణ వ్యవస్థలో సమతుల్యత దెబ్బతింటుంది. ఇది ఎంజైమ్ల ఉత్పత్తిని అలాగే ఆ జీర్ణక్రియ ప్రక్రియని అస్తవ్యస్తం చేసే రిస్క్ ఉంటుంది.
ఇలాగా విరుద్ధ గుణాలు ఉండేటువంటి ఆహారాలు దోషాల సమతుల్యతని పాడు చేస్తాయి, శరీరంలో అగ్నిని తగ్గించేస్తాయి. సమతుల్యత కోసం ఇలాంటప్పుడు ఒక చెంచాడు అంటే దాదాపుగా ఒక ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర కషాయాన్ని లేదా ఫైవ్ ఎంఎల్ జీలకర్ర కషాయాన్ని వేడి నీటితోటి అంటే జీలకర్ర వేసి మరిగించినట్టు వేడి నీళ్ళతోటి తాగటం మంచిది. జీలకర్రని జీలకర్ర వేసి మరిగించినట్టు కషాయంతో తీసుకోవాలి. ఇంకో కాంబినేషను బంగాళదుంప అలాగే కోడిగుడ్డు. గుడ్డు బంగాళదుంపలు కలిపి ఒకేసారి తినడం మంచిది కాదు. రెండు కూడా హెవీగా ఉండటం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు వస్తాయి. గుడ్లేమో అధిక ప్రోటీను, కొవ్వు కలిగి ఉంటాయి. ఇక బంగాళదుంపలు పిండి పదార్థం అంటే స్టార్చెస్ ఎక్కువ. కాబట్టి ఈ మూడు స్థూల పోషకాలు అంటే మ్యాక్రోన్యూట్రియంట్స్ ఒకేసారి ఎక్కువ మొత్తాల్లో తీసుకోవటం వల్ల జీర్ణం కావడానికి ఎక్కువ టైము అలాగే శక్తి పడతాయి. ఈ కలకి శరీరంలో కఫాన్ని పెరగటానికి సహాయపడుతుంది. అంటే కఫం ఎక్కువ పెరిగిపోతుంది దీంతో దీంతో ఉబ్బరింపు అలాగే జీర్ణక్రియ నెమ్మదించడం ఇలాంటివి జరుగుతాయి. జీర్ణ వ్యవస్థ పనితీరు ఇలాంటి సందర్భాల్లో మెరుగుపరచుకోవడానికి ఒక అర చెంచాడు అంటే దాదాపు మూడు గ్రాముల శొంఠి పొడిని తగినంత తేనెతో కలిపి తీసుకోవాలి. మరొక ముఖ్యమైన కాంబినేషను శనగలు అలాగే ఈ గుడ్లు. ఈ కాంబినేషన్ కూడా అంత మంచిది కాదు. శనగలు గుడ్లు రెండిట్లో కూడా ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు గమనిస్తే ఈ రెండింటిని ఒకేసారి తిన్నారనుకోండి గ్యాస్, బ్లోటింగ్ లాంటి సమస్యలు వచ్చేస్తాయి. శనగల్లోనేమో కాంప్లెక్స్ ప్రోటీన్ ఫైబర్ అనేది ఉంటుంది. ఇవి గుడ్లలో ఉండేటువంటి ఆ ప్రోటీన్తో కలిసిపోవటం వల్ల జీర్ణం కావడానికి ఎక్కువ టైం పడుతుంది. దీంతో కడుపులో వాయువు పెరిగిపోతుంది, గ్యాస్ ఉబ్బరింపు ఇలాంటి సమస్యలు వస్తాయి. అధిక ప్రోటీను అలాగే ఈ పప్పులు ఈ రెండింటిని కలిపి తీసుకోవటం వల్ల వాతం అనేది పెరుగుతుంది. ఇది గ్యాస్ ఉబ్బరింపు సమస్యలకు కారణం. వాతాన్ని శాంతపరచాలి ఇలాంటప్పుడు. అందుకే భోజనంలో ఇంగువని ఉపయోగిస్తే ఒక చిటికెడు ఇంగువని అంటే ఘృతభర్జితం చేసి అంటే కాస్త నెయ్యిలో వేయించి ఇంగువని ఆ తర్వాత పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ పొడిని మీరు గోరువెచ్చని నీళ్ళతోటి తీసుకోవచ్చు. అలాగే అతి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది చీజు అలాగే eggs కాంబినేషన్. గుడ్లతోటి చీజ్ కలిపి తిన్నారనుకోండి అనేక సమస్యలు వస్తాయి. బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగటం అలాగే ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. చీజు గుడ్లు రెండిట్లో కూడా కొవ్వు అనేది అలాగే కొలెస్ట్రాల్ అనేది చాలా ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది. ఈ రెండింటిని కలిపి తీసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా అమాంతం పెరిగిపోయి జీర్ణక్రియ పైన అదనపు భారాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఈ అధిక కొవ్వు కలయిక కఫదోషం పెరగటానికి, రక్తనాళాల్లో అవరోధాలు అంటే క్లాగింగ్ ఏర్పడటానికి కారణమవుతుంది. ఈ సమస్యను నివారించుకోవడానికి చిటికెడు అంటే సుమారుగా ఒక గ్రాము దాల్చిన చెక్క పొడిని తేనెతో కలిపి తీసుకుంటే మంచిది. జీర్ణశక్తికి ఇది సహాయపడుతుంది. అలాగే అతి ముఖ్యమైనది అవకాడో పండు అలాగే కోడిగుడ్డు. అవకాడో అలాగే గుడ్లు రెండిట్లో కూడా కొవ్వు అనేది ఎక్కువ ఉంటుంది. రెండింటిని కలిపి ఒకేసారి తిన్నారనుకోండి క్యాలరీల ఇంటేక్ పెరిగి బరువు పెరిగిపోయే రిస్క్ ఉంటుంది. అవకాడో ఆరోగ్యకరమైన కొవ్వులు కలిగి ఉన్నప్పటికీ కూడా గుడ్లతోటి కలిపినప్పుడు మొత్తం కొవ్వు క్యాలరీల ఇంటేక్ బాగా పెరిగిపోతుంది. ఇది జీర్ణ వ్యవస్థ పైన భారం మోపుతుంది, అలాగే బరువు పెరగడానికి దారితీస్తుంది. ఈ అధిక కొవ్వు కలయిక వల్ల శరీరంలో కఫం అనేది పెరిగిపోయి మెటబాలిజం అనేది నెమ్మదిస్తుంది. ఆ బరువు అదుపులో ఉంచుకోవాలనుకుంటే ఇలాంటి సందర్భాల్లో ఒక చెంచా గ్రాముల నుంచి నాలుగు గ్రాముల త్రికటు చూర్ణాన్ని అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాల పొడిని తేనెతో కలిపి రోజుకి రెండుసార్లు భోజనం తర్వాత తీసుకోవటం మంచిది. ముగింపుగా మీకు ఒక ముఖ్యమైన విషయం మనవి చేయాలి. గుడ్లు అనేది చాలా పోషక విలువలు ఉండేటువంటి శక్తివంతమైన ఆహారం. కానీ ఈ గుడ్లని పప్పులు, ఇతర జంతు మాంసాలు, కొన్ని రకాల పండ్లు, పాల పదార్థాలతో కలిపి తీసుకున్నారనుకోండి, అవి విరుద్ధ ఆహారం కింద మారి జీర్ణశక్తిని దెబ్బతీస్తాయి. ఈ విరుద్ధ ఆహారాల వల్ల అజీర్ణం, చర్మ సంబంధ సమస్యలు, దీర్ఘకాలపు వ్యాధులు వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. ఈ మార్పులు మీరు చేసుకుంటే అలాంటప్పుడు తీసుకోవాలనుకున్నప్పుడు జీర్ణ వ్యవస్థ బలంగా ఉంటుంది. గుడ్లు వేడి స్వభావం, అలాగే మరికొన్ని ఆహారాలు ఏమో చల్లని స్వభావం, లేదా అధిక ప్రోటీన్లు, అలాగే అధిక కొవ్వులు, ఇలాంటి విరుద్ధ గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఇలాంటివి కలిపి తీసుకోవటం అనేది ayurveda సిద్ధాంతాల రీత్యా మనకి అంత మంచిది కాదు. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ శరీరం అగ్ని అంటే జీర్ణశక్తిని పదునుగా ఉంచుకోవాలి. ఇలాంటప్పుడు ఈ ఆహార నియమాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ చిన్నపాటి జాగ్రత్త మీ ఆరోగ్యాన్ని పది కాలాల పాటు భద్రంగా కాపాడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో నా విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం ఉన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.